వాల్మీకి రామాయణం ప్రకారం 60,000 సంవత్సరాలు రాజ్యమేలిన దశరథుడు వృద్ధుడైనందువలన పుత్రుల కోసం పుత్రీయ యాగం చేస్తారు. తర్వాత దీనిని పుత్రకామేష్టి అని వ్యవహరించారు. అప్పుడు యజ్ఞకుండంలో దక్కిన బంగారు పాయసం పాత్ర తీసుకుని 350 మంది భార్యలున్న దశరథ మహారాజు తన ముగ్గురు పట్టపురాణులకు మాత్రమే పంచుతాడు. అందులో సగం పాయసం కౌశల్యకు ఇచ్చిన వెంటనే ఆమె సంతోషంగా తనకు న్యాయమైన భాగం వచ్చిందని సేవించేస్తుంది. నెక్స్ట్ రెండవ భార్య సుమిత్రకు పాయసంలో నాలుగవ భాగం ఇస్తే ఆమె వెంటనే పుచ్చుకోదు. కైకేయి చిన్న భార్యకు తనతో సమానంగా మళ్ళా నాలుగో భాగం ఇస్తారని అనుకుంటుంది. కానీ దశరథుడు అలా చేయలేదు. అందులో సగం అంటే 1/8 వంతు మాత్రమే కైకేయికి ఇస్తాడు. అప్పుడు కైకేయి తన భాగం తనకు వచ్చింది కాబట్టి 1/8 సంతోషంగా సేవిస్తుంది. తరువాత దశరథుడు మిగిలిన 1/8 రెండవసారి సుమిత్రకి ఇస్తాడు. అప్పుడు సుమిత్ర సంతోషంతో తన దగ్గర ఉన్న 1/4 పాయసం మరియు ఇప్పుడు వచ్చిన 1/8 భాగం పాయసం రెండూ కలిపి సంతోషంగా సేవిస్తుంది. అంటే కౌశల్య అర్ధభాగం, కైకేయి 1/8 భాగం ముందుగా సేవించిన తరువాత సుమిత్ర 1/4 ప్లస్ 1/8 కలిసి సేవిస్తుంది. ఇక 12 నెలల తరువాత వసంత ఋతువు, చైత్రమాసం, నవమి తిథి, కర్కాటక లగ్నం, పునర్వసు చివరి పాదాల్లో శ్రీరామ జననం జరుగుతుంది. అదే రోజు పుష్యమి స్టార్ భరతుడి జననం కూడా జరుగుతుంది. అంటే శ్రీరాముడు భరతుడు ఒకే రోజు పుట్టారు. చివర సేవించిన సుమిత్రకు మాత్రం మరుసటి రోజు ఆశ్లేష స్టార్ కవల పిల్లలు లక్ష్మణ శత్రుఘ్నులు పుడతారు. వీరి వివాహం కూడా శాస్త్రసమ్మతంగా జరిగింది. సీతమ్మ భూసుత దొరికిన పుత్రిక. సో సీతారామ కళ్యాణం ఓకే. ఒక తల్లికి పుట్టిన సంతానం ఒకరినొకరు పెళ్లి చేసుకోరాదు. లక్ష్మణ శత్రుఘ్నులు సుమిత్రాదేవికి కవల పిల్లలు అయినా వారి భార్యలు ఊర్మిళాదేవి, శృతకీర్తి ఒక తల్లి బిడ్డలు కారు. అందుకే అది శాస్త్రసమ్మతంగా వివాహం జరిగింది. ఇక భరతుడు కైకేయి పుత్రుడు. అతని భార్య మాండవి జనకుని కూతురు కాదు, అతని తమ్ముడి కూతురు. తప్పు లేదు. ఇలా మనకు ఆదర్శప్రాయంగా వాల్మీకి రామాయణం నిత్య పారాయణ గ్రంథమైంది, వేద సమ్మతమైంది. శ్రీరామజయం.